ఎనిమిది అంకెలు, వాటితో వెయ్యి. కానీ ఎలా? హలో అండి, ముందుగా చెప్పుకోండి చూద్దాం. ప్రశ్న పన్నెండుకు సమాధానం తెలుసుకుందాం. సరైన సమాధానం ఈ ఎన్ టి. కోడ్లోని అక్షరాలు వరుసగా ఇంగ్లీష్ నెంబర్స్ యొక్క మొదటి అక్షరాలు. అవి వన్ నుండి వరుసగా సెవెన్ వరకు ఉన్నాయి. ఇక తర్వాతి నెంబర్లు ఎయిట్, నైన్, టెన్. కాబట్టి సమాధానం ఈ, ఎన్ మరియు టి అవుతాయి. ఇప్పుడు మీకు మరొక గమ్మత్తైన ప్రశ్న. మీకు ఎనిమిది అంకెలు ఇవ్వబడ్డాయి. అవి కూడా అన్నీ ఎనిమిదిలే. వీటిని ఉపయోగించి మీరు వెయ్యి వచ్చేలా సమీకరణం తయారు చేయాలి. మీరు జత చేయవచ్చు, గుణించవచ్చు, భాగించవచ్చు, తీసివేయనువచ్చు. కానీ చివరకు వచ్చే సమాధానం వెయ్యి కావాలి. ఎలా? ఈ ప్రశ్నకు సరైన సమాధానం తర్వాతి వీడియోలో. జవాబు కోసం గూగుల్ వద్దు, మీ మేధస్సుతో చెప్పండి. ఇంకా ఇలాంటి ఆశ్చర్యపరిచే పజిల్స్ మీకోసం సిద్ధంగా ఉన్నాయి. Bye bye.